నా పేరు పి ఓబులేసు సార్.
ఓకే.
నేను మహానందిలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నా సార్.
సయాటికా ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉండింది sir?
Sciatica problem ఓ three months back నుంచి ఉండే సార్.
ఉమ్.
ఓ కట్టె పట్టుకుని నడుస్తుంటేనే
Okay sir.
Spine bed బాగా పనిచేసింది sir.
Okay, back pain ఎప్పటి నుంచి ఉంది సార్ మీకు?
బ్యాక్ పెయిన్ త్రీ ఇయర్స్ నుంచి ఉంది సార్.
త్రీ ఇయర్స్ నుంచి ఉంది.
త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉంది
ఓకే, త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉండింది. Last three months back sciatica
sir. దాంట్లో ఇంక్లూడింగ్ సయాటికా.
okay, nerve press అయింది బాగా.
అవును సార్.
అంటే నరువు నరం అనేది ఒత్తిడికి గురై ఇంకా కాలు బాగా లాగేదా సార్?
ఒత్తిడిలో గురి లాగే సార్.
ఆ, ఎక్కువసేపు నిలబడలేక.
అసలు నడవడానికి కూడా కష్టం ఉండే, కూర్చోవడం కష్టం ఉండే.
ఓకే ఓకే సార్.
కూర్చోవడం, పడుకొని ఏదన్నా మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి ఉండేది.
ఉమ్. పడుకొని మాట్లాడాల్సిన పరిస్థితి. ఇప్పుడు మా దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మీరు అదే స్టేజ్లోనే వచ్చి.
అదే స్టేజ్లో వచ్చాం సార్.
ఓకే సార్, ఇప్పుడు మీకు ఆ, ఎన్ని రోజులలో కొంచెం మార్పు కనిపించింది సార్?
ఒక నెల కల్లా మార్పు వచ్చింది సార్.
ఒక నెలకంతా.
ఒక నెల కల్లా మార్పు వచ్చింది.
ఆ, ఒక నెలలో ఎంతవరకు మీరు మార్పు చూసారు?
ఒక నెలలో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ దాకా వచ్చింది సార్ మార్పు sir.
Okay sir.
And back pain పూర్తిగా పోయింది సార్.
Back pain sir?
ఎక్కడ అసలు బాడీలో ఎక్కడ నొప్పి కనపడలేదు, ఏ నొప్పి లేదు సార్.
ఓకే, ఈ నరం లాగేది కూడా సయాటికా పెయిన్ కూడా పోయింది మీకు.
సయాటికా పెయిన్ కూడా పోయింది సార్, సెట్ అయింది.
ఓకే.